హాయ్ రైతులందరికీ నమస్కారము. నా పేరు మహేష్. మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్న ప్రతి రైతుని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, తోటి రైతులకి షేర్ చేయండి. మనకి చిల్లీలో మొదటి 5 స్ప్రేలు ఏం చేసుకోవాలి మొక్క నాటిన తర్వాత నుంచి. సో మొక్క నాటిన తర్వాత మనకి 10 నుంచి 15 రోజుల వ్యవధిలో మనం స్ప్రేయింగ్ అనేది స్టార్ట్ చేస్తుంటారు. ఆల్బగ్ కంపెనీ వాళ్ళది మీకు ఎక్సెస్ ఉంటుంది. ఇందులో వచ్చేసి ప్రిప్నోనల్ 5% ఉంటుందన్నమాట. దీంతోపాటు టొలిడో ఎస్ ఉంటుంది. ఇందులో ఏంటంటే టెబునికోజోల్ ఉంటుంది. దీంతోపాటు సల్ఫర్ మీకు 65% అనమాట. అంటే మనకి పై ముడత, కింద ముడత, దీంతోపాటు మనకి తెగుళ్ళు ఏమైనా ఉన్నా కూడా కంట్రోల్ అవుద్ది. సో దీంతో పాటు ఏం చేస్తారంటే లీడ్ అనేది అడిషనల్గా సపోర్ట్ ఇవ్వండి, లీడ్ ఇవ్వండి. లీడ్ ఎందుకంటే మనకి డ్రించింగ్ చేయడం వల్ల కింద వేరు వ్యవస్థ వస్తుంది, పైన స్ప్రే చేయడం వల్ల ఏంటంటే మొక్కకు కావాల్సిన విటమిన్స్ వస్తుంది. దాంతోపాటు ఏంటంటే మొక్క అనేది దృఢంగా ఉండి మనకి ఈ వాతావరణంలో ఒత్తిడిని కూడా తగ్గించి నిలబెట్టి మంచి గ్రోతింగ్ అనేది తీసుకొస్తుంది అనమాట ఈ లీడ్ అనే మందుని. సో సెకండ్ స్ప్రే వచ్చేసి మనకి బంటెన్ ఉంటుంది. ఈ బంటెన్ ఏంటంటే మీకు ప్రకాశిస్ టెక్నికల్ డైఫెన్థ్రాను. సో ఈ బంటెన్ కూడా మీకు ఆల్బగ్ కంపెనీ వాళ్ళ అనమాట. సో నేను ఏం చెప్తానంటే ఈ బంటెన్ కావచ్చు లేదా ఎక్సెస్ కావచ్చు, ఇవన్నీ కూడా మంచి మంచి మాలిక్యూల్స్ అనమాట. ఈ యూఎస్ బేస్డ్ కంపెనీ అనమాట. సో ఈ బంటెన్ మీరు ఒక ఎకరానికి 250 గ్రామ్స్ ఇచ్చుకోండి. దీంతో పాటు ప్రివీట్ ఉంటుంది. ఈ ప్రివీట్లో ఏముంటుంది అంటే మీకు కాల్షియం విత్ ఫోర్టిఫైడ్ మెగ్నీషియం ఉంటన్నమాట. సో కాల్షియం అనేది మనకి కొత్తగా చిగురు వస్తున్నప్పుడు కాల్షియం అనేది బాగా హెల్ప్ అవుతుంది. దీంతోపాటు మెగ్నీషియం మొక్క ఎదుగుదలకి బాగా ఉపయోగపడుతుంది. దీంట్లో ఒక 10% నత్రజని ఉంటుంది. సో ప్రివీట్ ఒక ఎకరానికి 330 ml వేసుకోండి. సో మీకు బంటెన్ ఒక 250 గ్రామ్స్, దీంతోపాటు ప్రివీట్ ఒక 330 ml సరిపోద్ది అనమాట. థర్డ్ స్ప్రే వచ్చేసి మీకు బ్రైట్ ఉంటుంది. సో ఈ బ్రైట్ ఏంటంటే మనకి పై ముడత కావచ్చు, కింద ముడత కావచ్చు కంట్రోల్ చేస్తుంది. దీంతోపాటు సిలిక్జాల్ వాతావరణంలో ఉన్న ఒత్తిడి, వాతావరణంలో కాలుష్యం వల్ల పెరిగే ఒత్తిళ్ళు, అదేవిధంగా ఎండ వాతావరణంలో ఒత్తిళ్ళు మొత్తాన్ని కంట్రోల్ చేసి ఒక లేయర్గా ఏర్పడిద్ది ఈ సిలిక్జాల్ అనమాట ఆకు మీద. సో ఒక లేయర్గా ఏర్పడి మనకి ఏదైనా పెస్ట్ వచ్చినా కూడా తొందరగా అటాక్ కాకుండా కంట్రోల్ చేస్తుంది అనమాట. సో సిలిక్జాల్ వల్ల ఈ విధంగా ఉపయోగపడుతుంది అనమాట. సో మనకి బ్రైట్ ఒక 125 ml, దీంతోపాటు సిలిక్జాల్ ఒక 100 ml ఒక ఎకరానికి సరిపోద్ది. సో మనకి నాలుగో స్ప్రే వచ్చేసి ఎక్సెస్ ప్లస్. సో ఇది వచ్చేసి మీకు పోలీస్ టెక్నికల్, ఎకరానికి ఒక 100 గ్రాములు సరిపోద్ది. ఈ ఎక్సెస్ ప్లస్లో మనకి ఫ్రిఫ్నోనిల్ ఉంటుంది, దీంతోపాటు ఇమిడాక్లోప్రిడ్ ఉంటుంది అనమాట. సో పోలీస్ టెక్నికల్ అనమాట. దీంతోపాటు వచ్చేసి అగఫాన్ ఉంటుంది. అంటే ఒకవేళ మనకి పురుగు ఉంటే ఇండెక్స్ కార్బ్ అనమాట. సో పురుగు ఉంటే పురుగుకి ఇది వేసుకోండి, లేదంటే అవసరం లేదనమాట. దీంతోపాటు ప్రోటీన్ ఒక ఎకరానికి హాఫ్ లీటర్ ఇచ్చుకోండి. సో పోలీసు టెక్నికల్ ఉన్న ఎక్సెస్ ప్లస్ ఒక 100 గ్రాములు, దాంతోపాటు ప్రోటీన్ వచ్చేసి ఒక హాఫ్ లీటర్ అనేది సరిపోద్ది. సో నెక్స్ట్ మనకి ఐదో స్ప్రే వచ్చేసి కెప్టెన్. సో కెప్టెన్ అనేది అందరికీ తెలుసు, ఎందుకంటే పత్తిలో వాడాము, మంచి ఎక్సలెంట్ రిజల్ట్ వచ్చింది. అలానే మనకి గ్రీన్ చిల్లీలో వాడించాం, అండ్ రిజల్ట్ అనేది మనకి వచ్చింది అనమాట ఈ క్యాప్టెన్ వాడటం వల్ల. సో ఈ క్యాప్టెన్ వచ్చేసి మనకి ఒక ఎకరానికి 250 ml, దీంతో పాటు వచ్చేసి మనకి న్యూట్రీ కాంబో ఒక హాఫ్ లీటర్ సరిపోద్ది అనమాట. సో అద్భుతమైన ఫలితాలు ప్రతి రైతుని కూడా చూస్తారు. సో మనకి మొదటగా 5 స్ప్రేలు ఈ విధంగా చేసుకోనండి, ఎక్సలెంట్ రిజల్ట్ వస్తుంది. మనకి సైడ్ బ్రాంచెస్, మనకి తెల్లదోమ ఆల్ సకి పోయి మనకి కింద కిరసనం కాబట్టి మనకి ఎటువంటి డిసీజ్ అని కాదనమాట మొక్కకి. అదేవిధంగా మొక్క కావాల్సిన విటమిన్స్, ప్రోటీన్స్ అన్నీ ఇస్తున్నాం అనమాట. సో ఇదండి మనకి ఫస్ట్ 5 స్ప్రేలు. అయితే మనం ప్రతి స్ప్రేలో కూడా ఒక 20 లీటర్ల ట్యాంక్కి 10 ml అప్సైటీ వేసుకోవడం వల్ల మందు అనేది వేస్ట్ కాకుండా ఎఫెక్టివ్గా తీసుకెళ్తుంది. సో మీకు ఏదైనా డౌట్ ఉంటే డిస్ప్లే ఉన్న నెంబర్కి కాల్ చేయండి. Thank you, ధన్యవాదములు.